తాత్కాలికంగా ఒక 3-4 ఏళ్ళు అవతలోళ్ళు సంబరపడవచ్చు, కానీ తప్పకుండా మళ్ళీ వినయ్ భాస్కర్ గారు భవిష్యత్తులో ఉజ్వలంగా రాజకీయంగా ఎదుగుతారన్న విషయంలో నాకైతే ఎట్లాంటి అనుమానం కూడా లేదు. నిజానికి వినయ్ అన్న ఎప్పుడో మంత్రి అయ్యేది ఉండే, తప్పకుండా భవిష్యత్తులో అవుతాడు అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే నేను ఆయనను 2006-7 సంవత్సరం నుంచి దగ్గర నుంచి చూస్తూ ఉన్నా. కార్పొరేటర్గా ఉన్నప్పటి నుంచి అంచెలంచెలుగా కేసీఆర్ గారు ఆనాడు కరీంనగర్లో పోటీ చేసినప్పుడు ఆయన కరీంనగర్కి వచ్చి కష్టపడ్డ విధానం కానీ, ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ ఉద్యమ బిడ్డగా, ఉద్యమకారుడిగా, ప్రణయ భాస్కర్ సోదరుడిగా ఆనాటి నుంచి ఈరోజు వరకు ఏ రకంగా కేసీఆర్ గారు ఒక గీత గీస్తే ఆ గీత దాటకుండా ఎంత అద్భుతంగా పనిచేస్తూ వస్తున్నాడో నేను చూస్తున్న వ్యక్తిగా చెప్తా ఉన్నా. మీరెవ్వరు కూడా బాధపడవలసిన అవసరం లేదు. ఇది తాత్కాలికంగా కొద్ది కాలం పాటు ఆ మబ్బుల వెనుకకు పోయిండు సూర్యుడు తప్ప మళ్ళీ బయటికి వస్తాడు, బరాబర్ మీ అందరికీ అండగా నిలబడతాడు. ఆ విషయంలో అనుమానం వద్దు. ఇక రెండవది, మీరందరూ ఇంత దూరం వచ్చినారు. తమ్ముడు వీరేందర్ చాలా బ్రహ్మాండంగా మాట్లాడినాడు, అదేవిధంగా అన్న కృష్ణ గారు తాను కూడా చాలా బాగా మాట్లాడినారు. నేను చెప్పేదల్లా మీకు ఒకే ఒక్క మాట, మనము ఒక సంధి కాలంలో ఉన్నాం. ఎందుకంటే పార్టీ ప్రస్థానం 2001లో ఒక ఉద్యమ పార్టీగా తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరాలి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి అనే ఆలోచనతో పుట్టిన పార్టీ టీఆర్ఎస్, మీ అందరికీ తెలుసు. 14 ఏళ్ల పాటు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ప్రజల దీవెనలతో ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా, ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, ఎన్ని రకాల కష్టాలు ఎదురైనా ఒక చంద్రబాబు నాయుడు గారితో, ఒక రాజశేఖర్ రెడ్డి గారితో, ఒక రోసయ్య గారితో, ఒక కిరణ్ కుమార్ రెడ్డి గారితో, ఇట్లాంటి ఎంతోమంది నాయకులతోని కొట్లాడి పోట్లాడి చివరికి ఢిల్లీని ఒప్పించి మెప్పించి కాంగ్రెస్ మెడలు వంచి 2014 సంవత్సరంలో కేసీఆర్ గారి నాయకత్వంలో మనందరం తెలంగాణ సాధించుకున్నాం. 14 ఏళ్ళు ఉద్యమ పార్టీగా, ఆ తర్వాత 10 ఏళ్ళు అధికారంలో ఉండే అధికార పార్టీగా 24 ఏళ్ళు మనం రెండు పాత్రలు పోషించినాం, ఉద్యమ పార్టీగా, అధికార పార్టీగా. ఇప్పుడు పోషిస్తున్న పాత్ర ఏదైతే ఉందో ఇది మనకు కొత్త. ఒక సాధారణ రాజకీయ పార్టీగా, ఒక ఫక్తు రాజకీయ పార్టీగా ప్రతిపక్ష పాత్ర అనేది మనకు కొత్త. అందుకే కృష్ణ గారు చెప్పిన మాట ఏదైతే ఉందో, సుదృఢం చేసుకోవాలి, నిర్మాణం మంచిగా చేసుకోవాలి, గట్టిగా చేసుకోవాలి అని చెప్పిండ్రు. వాస్తవం కూడా అంతే. వారు చెప్పిన దానిలో పూర్తిగా మనందరం కూడా ఏకీభవించాల్సిన అంశాలు ఉన్నాయి. సైన్యం ఇంకా పెంచుకోవాలి. చాలామంది మన పట్ల చూస్తూ ఉన్నారు, మన దిక్కు చూస్తూ ఉన్నారు. ఒక జిల్లా కమిటీలో మనం అనుకుంటే దాదాపు 700-800 మందికి పదవులు ఇచ్చుకోవచ్చు. అనుబంధ సంఘాలు, మెయిన్ కమిటీ కలుపుకుంటే ఒక్క జిల్లా కమిటీలో 800 మందికి మనం పదవులు ఇచ్చుకోవచ్చు. తప్పకుండా మీరు చెప్పిన సూచన ఏదైతే ఉందో కృష్ణన్న, ఆ పని తొందరలోనే చేసుకుందాం. ముమ్మాటికి కింది నుంచి మీ దాకా, ఎందుకంటే నేను నిన్నగాక మొన్న మత్స్యనాచారి గారి నేతృత్వంలో మన బృందం ఒకటి ఢిల్లీ పోయేది ఉంటే చెన్నై పోయేది ఉంటే ఆ సందర్భంగా అక్కడ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కొంతమంది మంత్రులు ఎంపీలతో మాట్లాడుతున్నప్పుడు డిఎంకే పార్టీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళని అడిగింటి, అన్న మరి మీ పార్టీ చరిత్ర ఏంది అంటే 76 ఏళ్ళు అయిపోయిందన్న మా పార్టీ పుట్టి అన్నారు. 76 ఏళ్ళ నుంచి ఆ పార్టీ తమిళనాడు రాజకీయాలను శాసిస్తూనే ఉంది. అయితే అధికారంలో ఉన్నారు లేదా ప్రతిపక్షంలో ఉన్నారు, కానీ 76 ఏళ్ళ నుంచి అప్రతిహతంగా కొనసాగుతూనే ఉన్నారు. మరి మనం కేవలం 24 ఏళ్ళ పార్టీ, ఇంకొక 50-100 ఏళ్ళు ఈ పార్టీ దృఢంగా ఉండాలి అంటే నిర్మాణం పటిష్టంగా, పునాది పటిష్టంగా ఉండాల్సిన బాధ్యత మన మీద ఉంది.